అందరికీ నమస్కారం. వాస్తు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. మనం ఆర్థికంగా బాగుండాలన్నా, వ్యాపార పరంగా బాగుండాలన్నా వాస్తు అనేది చాలా ఇంపార్టెంట్. మన ఛానల్ వ్యూవర్స్ కూడా చాలామంది అడిగారు, వాస్తు గురించి మంచి కంటెంట్ చేయండి అని చాలామంది అడగడం జరిగింది. సో మేము రీసెర్చ్ చేసాము, ఆంధ్ర అండ్ తెలంగాణలో ఈ వాస్తు గురించి ఎవరు బాగా చెప్తున్నారు అనేది బాగా రీసెర్చ్ చేసాం. సో తర్వాత మాకు వాస్తులో యాన్షియంట్ వాస్తు అండ్ ఆధునిక వాస్తు రెండు ఉంటాయని తెలిసింది. ఆధునిక వాస్తు విషయానికి వస్తే చాలామంది వాస్తు పండితులు చెప్తూనే ఉన్నారు, ఎవరి పరిజ్ఞానం బట్టి వాళ్ళు చెప్తూనే ఉన్నారు. కానీ యాన్షియంట్ వాస్తు గురించి మాత్రం చాలా తక్కువ మంది చెప్తూ ఉన్నారు. అలా తక్కువ మందిలో హరివాస్తు గారు ఒకరు. మరి యాన్షియంట్ వాస్తు అంటే ఏంటి? Ancient vastu and modern vastu రెండు ఒకటేనా? మరి యాన్షియంట్ వాస్తు ఒక విశిష్టత ఏంటి? హరివాస్తు గారు మాటలను తెలుసుకుందాం. హరి గారు నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఫస్ట్ టైం మా స్టూడియోకి వస్తున్నారు, వెరీ హ్యాపీ. యాన్షియంట్ వాస్తు చాలా తక్కువ మంది తెలుసు సార్, అండ్ చాలామంది మోడర్న్ వాస్తు అంటారు, యాన్షియంట్ వాస్తు అంటారు. మరి రెండు ఒకటేనా? రెండింటికి ఏమైనా వ్యత్యాసం ఉందా? అలాగే యాన్షియంట్ వాస్తు యొక్క విశిష్టత మీ మాటలో తెలపండి.
ఇది చాలా అద్భుతమైన కంటెంట్ నిజంగా. అంటే ఈరోజు వరకు ఎవరు కూడా అడగలేదు, ఈ కంటెంట్ అయితే అడగలేదు. అయితే నేను కంప్లీట్గా పురాతన వాస్తు మీద రీసెర్చ్ చేసే వ్యక్తిని స్పెషల్లీ. ఇప్పుడు పురాతన వాస్తుకి మరి ఆధునిక వాస్తుకి తేడా ఏంటి అనేది యాక్చువల్గా మీ ప్రశ్న. సో ఇది మనం తీసుకుని పోతే నిజంగా కొన్ని రోజుల వరకు కూడా మనం మాట్లాడవచ్చు, చాలా పెద్ద సబ్జెక్ట్. నేను ఒక సింపుల్ మాట చెప్పేస్తాను. ఆ సింపుల్ మాటలోనే ఈ వీడియో చూసే వాళ్లకు అది అర్థమైపోవాలి. క్లియర్? ఒక సైంటిస్ట్ రీసెర్చ్ చేసిన రిపోర్ట్ని మీరు నమ్ముతారా? ఒక సాధారణ వ్యక్తి ఒక 10 రోజులు రీసెర్చ్ చేసి ఒకటి చెప్తే నమ్ముతారా?
తన సైంటిస్ట్, తనకు ఒక క్వాలిఫికేషన్ ఉంటే యా ఆబ్వియస్లీ నమ్మొచ్చు, తనకు ఒక సబ్జెక్ట్ ఉందంటే నమ్మొచ్చు.
రైట్.
ఎస్.
ఇప్పుడు మహర్షులు కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు వాళ్ళు బ్రతికిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎంతో మందిని, ఎన్నో ఇండ్లను, వాళ్ళ యొక్క పరిస్థితిని మొత్తం అబ్జర్వేషన్ చేసిన తర్వాత మీకు ఒక రిపోర్ట్ ఇస్తే మీరు నమ్ముతారా? లేదా ఇంకా అయిపోలేదు, లేదా ఒక సాధారణమైన వ్యక్తి వచ్చి నేను ఒక 10 సంవత్సరాలు పరిశోధన చేశాను, లేదంటే ఒక 20 సంవత్సరాలు చేశాను, 30 సంవత్సరాలు చేశాను, 50 సంవత్సరాలు చేశాను, సో నా పరిశోధనలో ఇది తేలింది అంటే మీరు నమ్ముతారా?
ఇక్కడ చెప్పాలంటే మన సనాతన ధర్మానికి మూలం మన ఋషులు కావచ్చు. ఇప్పటికీ మనం చూస్తున్నాం temples architecture evergreen. So science అనేది ఎప్పుడో ఉంది. సో ఇప్పటికంటే మనం చూస్తున్నాం అప్పటిదే చాలా నాలెడ్జ్ కానీ, సో ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. సో నేను వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తాను ముందుగా.
100%.
సో పురాతన వాస్తు అంటే ఇక్కడ ఏమీ లేదు. పూర్వీకులు పెద్దవాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే మహర్షులు వాళ్ళు ధ్యానంలో కూర్చున్నప్పుడు కొన్ని తెలుసుకున్నారు, కనుక్కున్నారు, ఇంప్లిమెంట్ చేసి ట్రయల్స్ వేశారు. ట్రయల్స్ అంటే ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. ఒక ఇంటి లోపల ఒక డోర్ పెట్టారు. ఆ డోర్ పెట్టిన ముందు వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏముంది, 10 సంవత్సరాల నుంచి ఎలా ఉంది, పెట్టిన తర్వాత ఎలా ఉంది, ఒక రీసెర్చ్. ఇలా కొన్ని వందల మంది మీద వాళ్ళు చేశారు. మహర్షులు వాళ్ళు వందల సంవత్సరాలు బ్రతికిన వాళ్ళు ఉండే, ఒక టైంలో ఉండే, ఇప్పుడు లేరు. మరి ఇవన్నీ వాళ్ళు ఏ పుస్తకంలో రాశారు అని వ్యతిరేకమైన కామెంట్ పెట్టేవాళ్ళు ఉంటారు. పూర్వం ఎట్లా ఉండేనంటే వాళ్ళు తెలుసుకున్నది నేర్చుకున్నది గురుముఖంగా శిష్యులకు నేర్పించేవాళ్ళు. అంటే గురు శిష్యుల పరంపర ఉండేది. అలాంటిది ఈ కాలంలో లేదు. అవి ఎప్పుడైతే కనుమరుగైపోతున్నాయో అవి నేర్చుకున్న వ్యక్తులు వాటిని లిఖితపూర్వకంగా దేవనాగరి లిపిలో రాసి పెట్టేశారు. అంటే అప్పుడు అది నడిచింది, రాశారు. తర్వాత మళ్ళీ సంస్కృతంలో కన్వర్ట్ చేసుకోవడము, తర్వాత తమిళ్ వాళ్ళు కన్వర్ట్ చేసుకోవడం, మళ్ళీ ఇంగ్లీష్లో కన్వర్ట్ చేసుకోవడం, తెలుగులో కన్వర్ట్ చేసుకోవడం, అందులో కొంత కొంత సమాచారం తగ్గుతూ వస్తుంది. అంటే వాళ్ళకి ఏదైనా అర్థం కాలేదనుకోండి, అది తగ్గుతూ వస్తుంది.
తీసేస్తూ ఉంటారు.
ఎస్, ఒక శ్లోకం వాళ్ళు ఒక 2 లైన్లు రాస్తే దాన్ని ఎక్స్ప్లెనేషన్ 10 లైన్లు రాయొచ్చు. ఆ చిన్న శ్లోకంలోని అంతరార్థం తెలుసుకున్న రోజు ఆ ఎక్స్ప్లెనేషన్ డీటెయిలింగ్ ఇవ్వచ్చు, లేదంటే ఇవ్వలేము. మనం కూడా ఎవరన్నా ఒక చిన్న పాయింట్, బాబు ఇగో ఇది దీని లింక్, అబ్బా ఏం పాయింట్ తెలుసుకున్నావు అన్న మొత్తం అర్థమైపోయింది అంటామా? ఆ చిన్న కీ పాయింట్ మనకి ఇంపార్టెంట్. అలా పూర్వీకులు చేసిన పరిశోధన అనేది కొన్ని వందల వేల సంవత్సరాలు చేశారు. అలాంటి పరిశోధించి మనకు ఎన్నో గ్రంథాలు రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ మయాన్ మహర్షి 10,000 సంవత్సరాలు బతికారు అంటారు. మరి అది కరెక్టా కాదా నాకు కూడా రిపోర్ట్ ఏం తెలియదు. సో మరి 10,000 సంవత్సరాలు ఆయన పరిశోధించింది ఎంత ఉండొచ్చు, ఎంత ఉండొచ్చు? ఒక సాధారణ మనిషి ఒక 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు బతికితే తన లైఫ్ స్పాన్లో 30-40 సంవత్సరాల రీసెర్చ్ చేసి నేను పరిశోధన చేసినా, నేను తెలుసుకున్నా అని అందరికీ తన సొంతంగా కనుక్కున్నవి కొన్ని ఇన్ఫర్మేషన్స్ మహర్షులు మొత్తం వేస్ట్, వాళ్ళు తెలుసుకున్నవి వాళ్ళు చెప్పినవన్నీ తప్పు అని చెప్తే మనం ఏది నమ్మాలి?
సో ఇప్పుడు వాళ్ళు ఈ రీసెర్చ్ అనేది ఒక జాబ్గా పెట్టుకున్నారు, కానీ మీరు అన్నట్లుగా మన పూర్వీకులు వాళ్ళ సగ జీవితాన్ని ఈ రీసెర్చ్కే వాళ్ళు అంకితం చేశారు. సో మన పూర్వీకులనే నమ్మొచ్చు
100% ఇది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్లో పెద్దవాళ్ళు చాలా అనుభవపూర్వకంగా ఉంటారు. మనము నాన్న నేను ఆ స్థలం తీసుకుంటున్నా, బెటా వద్దు బెటా అది కొంచెం కిరికిరి, లేదు నాన్న మొత్తం నేను చూసుకున్నా, నేను పక్కా తీసుకుంటాను, నువ్వు ఏమన్నా చేసుకో అని మనం తీసేసుకుంటాం. ఇబ్బంది వచ్చింది, నాన్న ముందు ముఖం చూపించలేదు. మీరు ఎంతో రీసెర్చ్ చేశారు, అంతా తెలుసుకున్నారు, దానికి ఒక లిటిగేషన్ ప్రాబ్లం ఉంది, అది వీళ్ళకి తెలుసు, వద్దు బెటా అని చెప్పేసిండ్రు. మనం వినకుండా తీసేసుకున్నాం. ప్రాబ్లం వచ్చింది, అప్పుడు ఏం చెప్తాం? నేను చెప్పినానా దాని గురించి నాకు తెలుసు అంటే 60-70 సంవత్సరాల వయస్సు వీళ్ళది, వీళ్ళకి తెలుసు అదేందో, దాని యొక్క లింక్స్ ఏందో వీళ్ళకి తెలుసు, మనకు తెలియదు. ఆవేశం, ఆ ఆవేశంలో కొన్ని తప్పులు మిస్గైడ్ చేస్తుంటాం. ఇప్పుడు ఒక రీసెంట్గా మన ఏపీ తెలంగాణలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన 30-40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. ఆయన ఒక 4-5 సంవత్సరాల వరకు ఈశాన్య ద్వారాలే పెట్టించిండు మొత్తం. ఇప్పుడు మళ్ళీ రూమ్స్కి సంబంధించి లేదంటే మధ్య ద్వారాలకు సంబంధించి రూమ్ సెంటర్లో రావాలని చెప్పి మళ్ళీ చెప్పడం మొదలైంది. అంటే ఆయన ఏం చెప్పాడంటే, మూల ద్వారాలు పెట్టిన తర్వాత చాలామందికి నష్టం జరిగింది, నేను చూశాను అని చెప్పాడు. సో మహర్షులు ఏం రాశారు తెలుసా? ఇంటికి మూల ద్వారాలు పెడితే అగ్ని భయము అని రాశారు. ఏపీ తెలంగాణలో మధ్య ద్వారాలు, ఒక ఇంటికి మధ్య ద్వారాలు ఉన్నప్పుడు ఉమ్మడి కుటుంబాలన్నీ ఉండేవి, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఏ రోజైతే ఈ మూల ద్వారాల దరిద్రం మొదలైందో, ఈశాన్య ద్వారాల దారిద్ర్యం మొదలైందో, ఆ రోజు నుంచి ఉమ్మడి కుటుంబాలన్నీ విచ్ఛిన్నమైపోయి పెళ్ళైపోయిన వెంటనే మనం సపరేట్ కాపురం పెట్టుకుందాం, మనం సపరేట్ ఉందాం, నీకు జాబ్ వస్తుంది కదా, 30,000 సంపాదిస్తుంది కదా, చల్నాడు, ఇలా మొత్తం డివిజన్స్ అయిపోయినాయి.
సో ఒక మాటలో ఈశాన్య ద్వారాలు అనేవి మొత్తం ఫ్యామిలీస్ని స్పాయిల్ చేసేసింది అంటారు.
100% స్పాయిల్ చేసేసాయి. మీకు 30-40 సంవత్సరాల ముందు మీరు రీసెర్చ్ చేయండి, రివర్స్ ఇంజనీరింగ్ రివర్స్గా వెళ్ళి మొత్తం తెలుసుకోండి. ఒకటే ఒకటి ఏముంటుంది అంటే, మధ్య ద్వారాలు చాలా మేలు చేసినాయి, ఎవరికో కీడు చేసినాయి, దానికి ఇంకా ఏదో కారణాలు ఉన్నాయి. మధ్య ద్వారం అని చెప్పలేము. మరి ఈశాన్య ద్వారాలు మొత్తం నాశనం పట్టించేసినాయి. మధ్య ద్వారాలు ఉన్న ఏ ఇంటి లోపల ఫ్యామిలీస్ ఉమ్మడిగానే ఉండేవి. It's clear cut. మీ సొంతూరు ఎక్కడ?
గుడివాడ.
గుడివాడలో మీది ఈశాన్య ద్వారమా మధ్య ద్వారమా?
మధ్య ద్వారం.
మధ్య ద్వారం. మీరందరూ ఫ్యామిలీగా ఉమ్మడిగా ఉన్నారా? అంటే ఈ ఎప్పుడు కట్టారు మీరు ఇల్లు?
ఉన్నారు.
ఎప్పుడు కట్టారు?
60 years.
60 years అవుతుంది, పాత ఇల్లే. సో మీ లెక్క ప్రకారం మీ ఊర్లో మధ్య ద్వారాలు ఉండేవా, మూల ద్వారాలు ఉండేవా?
మధ్య ద్వారాలు.
ఇప్పుడు కొత్తవి కట్టేవి
కొంతమంది ఈశాన్య ద్వారాలు ప్రిఫర్ చేస్తున్నారు.
కొంతమంది కాదు, మొత్తం ఈశాన్యమే.
యా యా ఒక ట్రెండ్ అంటున్నారు, ఎవరో సజెస్ట్ చేశారని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో ఏదో అప్డేట్ లాగా తీసుకొస్తున్నారు ఇది.
సో నేను ఒక సింపుల్ మాట, ఈ ఉమ్మడి కుటుంబాలు అనేవి నాకు మీ ఇంట్లోనే చెప్పండి, అసలు ఉన్నాయా లేకపోతే విచ్ఛిన్నమైనయా? మధ్య ద్వారం ఉంది కదా మీ ఇంట్లో, మరి ఉన్నాయా విచ్ఛిన్నమైనయా?
చాలా బాగుంది. మధ్య ద్వారం ఉన్నప్పుడు it's good, family relations పరంగా everything good, 100%.
right, 100%. పోనీ అందులో ఎన్ని 60 సంవత్సరాల నుంచి ఉన్నారు కదా, 60 సంవత్సరాల లైఫ్ ఎట్లా ఉంది?
It's very good.
Number 1 Number 1 ఉంది.
పర్సనల్గా ప్రొఫెషనల్గా it's good. Yeah yeah
మధ్య ద్వారాలు పెడితే ప్రధాన కొడుకు చనిపోతాడు అని చెప్పి మొత్తం ప్రచారం చేస్తున్నారు మార్కెట్లో. అంటే శాస్త్రంలో ఏం చెప్పబడి ఉంది అంటే మధ్య ద్వారం వల్ల ప్రధాన కొడుకుకి డేంజరు అని చెప్పబడి ఉంది. బట్ దాని కండిషన్ గుర్తుపెట్టుకోండి ప్రజలరా, దాని కండిషన్ ఏంటంటే ఇంటి యొక్క టోటల్ వెడల్పు యొక్క మధ్య సూత్రానికి మన ద్వారం యొక్క మధ్య సూత్రం కలవకుండా గమన సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసి, అంటే సెంటర్ నుంచి ఒక 30 ఇంచ్ లేదా 1 ఇంచ్ 2 ఇంచ్ కుడివైపుకి అంటే ఈశాన్యం వైపుకు జరపాలి. అలా జరిపినప్పుడు ఇంటి యొక్క మధ్య సూత్రము ద్వారం యొక్క మధ్య సూత్రము కలవన్నప్పుడు దాని యొక్క పవర్ అనేది అంతగా జనరేట్ చేయకుండా న్యూట్రల్గా ఉంటుంది, అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఏ ఇంటికైతే ఒక ఇండివిజువల్ నివసించే ఇంటికి, అంటే రాత్రి మనం నివసించి అక్కడ పడుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి అని డిసైడ్ అయితే అలాంటి ఇంటికి మధ్య సూత్రంలో డోర్ పెట్టకూడదు. ఇది కండిషన్. మరి మధ్య ద్వారం దేనికి పెట్టవచ్చు అంటే కంటిన్యూగా పబ్లిక్ వచ్చి వెళ్ళిపోవాలి, రాత్రి ఉండొద్దు. అలాంటిది ఎక్కడైనా మీరు పెట్టవచ్చు. Simple business centre, temples, lodges. లాడ్జెస్లో night ఉంటారు కదా, అంటే వాళ్ళు ఒకటే రోజు ఉంటారు, మీరు ఎవ్రీడే ఉంటారు. లాడ్జెస్ కూడా సెంటర్ పెట్టవచ్చు, హోటల్స్కి సెంటర్ పెట్టవచ్చు, any business centre, public get together అయ్యి వచ్చి వెళ్ళిపోయే ఎక్కడైనా మీరు మధ్య ద్వారం పెట్టొచ్చు. It's clear cut. ఓకేనా? మీరు చర్చ తీసుకోండి, మసీద్ తీసుకోండి, ప్రపంచంలో ఏ దేవుడికి సంబంధించిన ఒక గుడి కడుతున్నారు, ఏదన్నా గోపురం లాగా ఉంది, లేదంటే ఇంకే దర్గాస్ ఉన్నాయి, ప్రతిదీ మీకు సెంటరే తీసుకుంటారు. అంటే ఈ మతానికి కూడా మరి ఇవి వర్తిస్తాయా? మనం ఒక స్పెషల్ ఎపిసోడ్లో తెలుసు
సో ఇప్పుడు ఈ మధ్య ద్వారాలు అనేవి మొత్తం కనుమరుగైపోయినాయి అంటారా?
100%. అయితే నేను ఎప్పుడైతే ఈ మధ్య ద్వారాల గురించి 2019లో మొదలు పెట్టానో అక్కడి నుంచి మళ్ళీ ప్రజలు ఆలోచించడం మొదలుపెట్టారు. ఎంతోమంది కట్టుకున్నారు, మార్చుకున్నారు, ఒక రేంజ్కి వచ్చారు. చాలామంది కామెంట్స్ ఏముంటాయంటే, సార్ మా ఇల్లు మధ్య ద్వారం సార్, మాకు చాలా బాగుండే, ఒక ఆయన వచ్చి ఈశాన్య మూలకు పెట్టించిండు, సర్వనాశనం అయిపోయినాం, ఇప్పుడు ఏం చేయాలి సార్? మళ్ళీ మధ్యలో పెట్టేసుకోండి, ఏమీ కాదు. లేదు మధ్యలో మేము పెట్టుకోలేము సార్, మూడో స్థానంలో పెట్టుకోండి, నాలుగో స్థానంలో పెట్టుకోండి, ఏమీ కాదు, ఒక్క పైసా టెన్షన్ తీసుకోవాల్సిన పని లేదు. కరెక్ట్ సెంటర్ ఎప్పుడు పెట్టకూడదు. ఇది స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు నేను చెప్తూనే ఉన్నాను. దక్షిణంలో కూడా పెట్టవచ్చు సెంటర్ డోర్, కానీ కండిషన్ గమన సూత్రం ఇంప్లిమెంట్ చేసి పెట్టవచ్చు. సో ఆధునిక అంటే నేను ఇందాక మీకు చెప్పినట్టుగా కొన్ని సంవత్సరాల వీళ్ళ రీసెర్చ్లో మేము ఇవన్నీ తెలుసుకున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి పూర్వీకులైతే కొన్ని వేల సంవత్సరాలు పరిశోధన చేశారు. మీరు అదే వేల సంవత్సరాలు పరిశోధన చేయండి, మీరు తెలుసుకొని చెప్పండి, మేము వద్దని చెప్పము. అంటే 30-40 సంవత్సరాల రీసెర్చ్లో ఈశాన్య ద్వారం పెట్టిన ఇంటి లోపల ఉమ్మడి కుటుంబాలు ఉన్నాయా చెక్ చేయండి, లేవు. ఎవ్వరి మనసులు విరిగిపోతాయి, ఎందుకంటే అది అగ్నిద్వారము అని క్లియర్గా శాస్త్రాల్లో రాశారు. అగ్నిద్వారం అంటే ఎప్పుడూ ఆ ఇంట్లో వేడి వేడి ఏం చేస్తుంది, తెంపుతూ ఉంటుంది. అలా ఉమ్మడి కుటుంబాలను తెంపేస్తుంది.
సార్, ఇప్పుడు మిమ్మల్ని ఎవరన్నా వాస్తుపరంగా ఒక ఇంటికి ఆహ్వానించి మాకు బెటర్గా సజెస్ట్ చేయండి అంటే మీరు యాన్షియంట్ వాస్తు ఆధారంగానే వాళ్ళకి సజెషన్స్ అనేవి ఇస్తూ ఉంటారు?
100% ఏన్షియంటే ఫాలో అవుతాను. కొన్ని ఇండ్లల్లో ఇప్పుడు మధ్య ద్వారం పెట్టాలనుకోండి, పెట్టలేని పరిస్థితి ఉంటే ఏమీ చేయలేము, అప్పుడు నేను మూలకే పెట్టాలి. అది కూడా ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే నేను ఒకటే ఫాలో అవుతాను,
మూలక పెట్టాలంటున్నారు, మళ్ళీ అది ఈశాన్యమేనా లేకపోతే ఈశాన్యమే?
ఈశాన్యమే ఈశాన్యమే
సో తప్పని పరిస్థితుల్లో మాత్రం ప్రిఫర్ చేస్తానంటారు.
తప్పదు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్, మీకు ఖచ్చితంగా ఆకలిస్తుంది, అక్కడ ఒకటే ఐటెం ఉంది, మీకు ఇష్టం లేదు, కడుపు నింపుకోవడానికి అది తినాల్సిందే మీరు. అంటే కొన్ని ఇండ్లలోకి నేను వెళ్ళినప్పుడు, సార్ మేము ఏం మార్చలేని పరిస్థితి, అసలు మాతో ఏమీ కాదు సార్, ఒక 10,000 కూడా మేము ఖర్చు పెట్టలేము, నేనేం చేయాలి? మీరు ఆ ఇంటికి విజిట్ చేసిన మన మధ్య ద్వారం ఎందుకు పెట్టించలేదు? మళ్ళీ పుల్లబెట్టి అడిగేటోళ్ళు ఉంటారు. ఎందుకు పెట్టించలేదు పోయి వాళ్ళని అడగండి, వాళ్ళ సమాధానం విన్న తర్వాత నాతో మాట్లాడాలి. నేను అంటాను కరెక్టే కదా. ఇప్పుడు నేను మీకు చెప్పాను, ఒక డాక్టర్గా ఒక ఎగ్జాంపుల్, నేను ఒక డాక్టర్ని, మీరు నా దగ్గర కన్సల్టేషన్కి వచ్చారు, రేపటి నుంచి ఉదయాన్నే 6 గంటలకు మీరు వాటర్ తాగాలంటే 2 లీటర్లు, మీకు ఒక ప్రాబ్లం ఉంది కదా, అది 1 మంత్లో సాల్వ్ అవుతుంది అన్నారు. మీరు ఉదయం 6 గంటలకు లేవలేరు, నీళ్లు తాగలేరు.
మరి ఆయన మీరు మీ దగ్గరకు వచ్చిపోయింది కదా, మరి ఎందుకు క్యూర్ కాలేదంటే ఆయన ఫాలో అవుతున్నాడా? కారణాలు ఉన్నాయి, ఆయన లేవలేకపోతున్నాడు. ఆయన పడుకునే లోపల రెండో మూడో అవుతుంది, ఆయన లేవలేడు. సో ఇది ప్రాబ్లమ్స్. అంటే కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం అన్నీ చేయలేం. సో మనం 100% ఫాలో అవ్వాల్సింది పూర్వీకుల శాస్త్రమే. కానీ ఖచ్చితంగా పిన్ టు పిన్ ఇంప్లిమెంట్ చేయాలా అంటే ఈ కాలానికి అది వర్తించకపోవచ్చు. దానికి కూడా కండిషన్స్ చెప్తాను నేను. అయితే కొన్ని పాసిబిలిటీస్ ఉంటాయి, కొన్ని ఉండకపోవచ్చు. కాబట్టి ఏం పాసిబిలిటీస్ ఉన్నాయి అవి చేద్దాం. మనము ఇప్పుడు మంచి ఫుడ్ కావాలి, మంచి ఫుడ్లో అన్నము ఆర్గానిక్ మా ఇంటి దగ్గర నుంచి వస్తుంది, పప్పు దొరకట్లేదు, సరే ఎంత వస్తే అంత చేసుకో. నేను అన్ని బయట నుంచే తెచ్చుకుంటా, అన్ని బేకరీలో తెచ్చుకుంటాను నేను. ఎంత నీకు సాధ్యమైతే అంత చేసి దొరకనప్పుడు చేసుకో, అది నేను చెప్పేది. సో ఇలా ఈ రెండుటికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. మనం డిస్కషన్ చేసుకుంటూ పోతే మాత్రం చాలా పెద్ద లెంత్. మీకు కూడా ఇంట్రెస్ట్ వచ్చిందా?
సో అందుకే నేను మీతో కూడా ఇంటరాక్ట్ అవుతున్నాను. So what's going on wrong అనేది సో మీకు తెలిసిన విషయమే. ఈ జనరేషన్ వాళ్ళకి ఆ వాస్తు అంటే ఇప్పటికీ అది పెద్ద ట్రాష్ అని చాలా నమ్మే వాళ్ళు ఉన్నారు. అది మన తప్పు కాదు. సో ఎవాల్వ్ అయ్యే కొద్దీ ఆ మార్పు అనేది వస్తూ ఉంది.
సో
పూర్వీకులు నమ్మేవాళ్ళు, మా ఫాదర్ జనరేషన్ వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అనేవాళ్ళు. ఎక్కడో సమ్వేర్ అది చాలా చాలా మంది చెప్పకపోవడంతో మా వాళ్ళకి ఆ వాస్త ఏముందిలే అదొక లైట్ హైటెడ్ నేచర్ అనేది వచ్చేసింది చాలా మంది.
అయితే మీరు చెప్పిన దానికి vastu is a trash అనే ఒక ఎపిసోడ్ మనం చేద్దాం.
ఓకే, సో ట్రాష్ కాదని మీరు ప్రూవ్ చేయబోతున్నారు.
నెక్స్ట్ ఎపిసోడ్ అదే చేద్దాం. నేను మాట్లాడదాం, ఎస్ మాట్లాడదాం.
ఓకే ఓకే హరి గారు, సో యాన్షియంట్ వాస్తు గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. Thank you so much Hari గారు.
Thank you.